నమస్తే వెల్కమ్ టు ఫాస్ట్ న్యూస్ నేను కావ్య తొక్కిసలాట ఘటనలో మహిళను రక్షించలేకపోయానని సిఐ రాజు నాయక్ ఎమోషనల్ అయ్యారు ఆమెను కాపాడలేదనే బాధ ఇంకా వేధిస్తుందని కంటతడి పెట్టుకున్నారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాబు శ్రీతేష్ త్వరగా కోలుకోవాలని ఆకాంక్షించారు అల్లు అర్జున్ టీం నుంచి తనకు ఎలాంటి సమాచారం లేదని థియేటర్ యజమాన్యంతో మాత్రమే కాంటాక్ట్ ఉందని పేర్కొన్నారు తాను కూడా తొక్కిసలాటలో చనిపోతానని అనుకున్నట్లు చెప్పారు కదా పదిహేను రోజుల నుంచి ఈ సంఘటన నా చేతుల పాప అమ్మకు శాంతి కదా వాళ్ళ కుటుంబానికి ఒక ప్రాణానికి కాపాడలేకపోయిన ఒక బాధ నాకు ఒక పద పదిహేను రోజుల నుంచి ఇదే అవుతుంది సార్ ఎందుకంటే నా చేతులనే చాలా ట్రై చేసిన సార్ చాలాసేపు పనులండి నా నేను మా మౌనకే అసలు చెప్పలేని ఇది సార్ పదిహేను రోజుల నుంచి నా మదిలో మెల్తూ ఉంది ఆ దేవుని భయం ఆ బాబు కోలుకోవాలని నేను కోరుకుంటున్నాను సార్ ఆ రోజు జరిగిన సంఘటన సార్ మేనేజ్మెంట్కు నేను బ్యాక్ సైడ్ నేను రాశి మేనేజ్మెంట్కి ఇంటిమేషన్ ఇచ్చిన సార్ నాకు పై వాళ్ళ అలు అర్జున్ టీం నుంచి మనకు ఎలాంటి ఇంటిమేషన్ లేదు సార్ మా ఓలీ మేనేజ్మెంట్ నుంచి విజిట్ అనేది ఉంది సార్ ఆ విజిట్కి నేను మా సీనియర్ ఆఫీసర్తో మాట్లాడి నేను చూసి ఆ రెండు థియేటర్లు ఒకటే ప్లేస్లో ఉండడం సార్ ఆ ప్లేస్లో ఉండడం ఒక రెండు థియేటర్లకు ఒకటే ఎంట్రీ ఒకటే ఎగ్జిట్ సార్ థర్టీ ఫైవ్ అండ్ సెవెంటీ ఎంఎంకు అది పాసిబుల్ కాదని అదే పేపర్ కాపీ టు ఎస్హెచ్ఓకొ ఒకటి వచ్చింది సార్ దాని బ్యాక్ సైడ్ నేనే స్వయాన రైట్ ముందు రాసి మేనేజ్మెంట్కి తెలిపినా సార్ వాళ్ళ అల్లు అర్జున్ టీమ్ కాంటాక్ట్ మాకు లేదు సార్ సో మేనేజ్మెంట్ వాళ్ళకి ఇంటిమేషన్ చేయాలి సార్ అది సో ఇంకోటి సార్ బిఫోర్ టూ అవర్స్ నుంచి నేను స్ట్రగుల్ చేస్తున్నా మీడియా మిత్రులందరూ ఉన్నారు చాలామంది ఒక దాదాపు వంద మంది ప్రెస్ ఉన్నారు టూ అవర్స్ నుంచి మేము మా ఎస్ఐ మౌనిక లేడీ ఆఫీసర్ సో ఎంతోగానో ట్రై చేస్తున్నాం ఒక గ్రౌండ్ ఫుల్ కంట్రోల్ చేయడానికి సో మేనేజ్మెంట్ మా ఎదురుగానే ఆ గ్రిల్ గిట్స్ ఇరగడము నేను పడిపోవడం దేవుని వల్ల అది అది భగవంతుని ఈ రోజులు ఉన్నామంటే అది ఏమైనా ఉన్నాం కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే నేనే పోతాను అనుకున్నాను సార్ ఆ సిచ్యువేషన్